మీ పార్ట్నర్ మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు ప్రెజెంట్ చూద్దాం. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. No matter how much we fight, you stay on my mind. ఎప్పుడు కూడా ఎన్ని గొడవలు జరిగినా కూడా మీ పార్ట్నర్ మిమ్మల్ని ఎప్పుడూ కూడా మర్చిపోలేదు. ఎప్పుడూ మీ తన ఆలోచనలలో మీరు ఉంటూనే ఉన్నారు. అది దగ్గరగా ఉన్నా లేకున్నా దూరంగా ఉన్నా. Fake, you are not the you are not the one I loved, you are changed dear, you are fake. అంటే మీ పార్ట్నరు చాలా మారిపోయారు. అంటే నేను ఫేక్ అయితే కాదు, బట్ నాలో మార్పు అయితే ఉంది. తప్పకుండా ఆ మార్పు అనేది కొన్ని నీ చేంజెస్ వల్ల మాత్రమే నేను మారాను అని అంటున్నారు. అంటే ముందు మీరు మారడం వల్లే, మీ వల్లే తను మారారు అన్నట్టుగా చెప్తున్నారు. I love you so much, why did you break my heart? So మీరు తనని కొన్ని విషయాల్లో బాధ పెట్టారని అయితే తన ఫీలింగ్ ఉంది.